నీకును నీ ఇంటికి నీకు కలిగిన అంతటికి నీ క్షేమము కలుగును గాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెనని చలయ తెలియజెప్పవలెను. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తిరించు వారున్నారను సంగతి మాకు వినబడెను. నీ గొర్రెల కాపరులు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మీయులలో ఉన్నంత కాలము వారేదియూ పోగొట్టుకొనలేదు. నీ పని వారిని నీవు అడిగిన ఎడల అలాగునే చెప్పుదురు. కాబట్టి నా పని వారికి నీ దయ చూపుము. శుభదినమున వచ్చి మేము వచ్చితిమి కదా, నీకిష్టము వచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడు అయిన దావీదుకును ఇమ్మని దావీదు పనివారిని పనివారును వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ లాబానునకు తెలియ తెలియజేసి కూర్చుండగా లాబాను, దావీదు ఎవడు? యెషయా కుమారుడెవడు? తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేనును సంపాదించుకొనిన అన్న పానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకును నేను వధించిన మాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికిత్తునా అని దావీదుకు దావీదు దాసులతో చెప్పగా, దావీదు పనివారును వెనుకకు తిరిగి దోవ ద్రోవ పట్టుకొని పోయి అతనికి ఈ మాటలను మాటలన్నీ తెలియజేసిరి. అతడు దావీదు వారితో, మీరందరూ మీ కత్తులను ధరించుకొను. వారు కత్తులతో ధరించుకొని దావీదు కుమార్ కూడా కత్తిని ఒకటి ధరించెను. దావీదు వెనుక దాదాపు నాలుగు వందల మంది బయలుదేరగా రెండు వందల పది సమా దగ్గర నిలిచిరి. పనివాడొకడును నాబాలును భార్య అయిన అబిగయాలుతో ఇట్లనెను, అమ్మా, దావీదు అరణ్యములో నుండి మన యజమానుని కృష్ణ ప్రశ్నల అడుగుటకై దూతలను పంపింపగా అతడు వారితో కఠినముగా మాట్లాడెను. అయితే ఆ మనుషులను మాకేమి ఉపకారము చేసి ఉన్నారో, మేము పొలములలోను వారి మధ్యను సంచరించుచున్నంతసేపు అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపలేదు. మేము గొర్రెల బొచ్చు గొర్రెలను కాయుచున్నంతసేపు వారును రాత్రింపగలు మా చుట్టూ ప్రాకారముగా నుండిరి. అయితే మా యజమానుని అతనిని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దానిని బహుగా జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలిన వాడు, ఎవరిని వానితో మాట్లాడనీయడు అనినో. రైట్, ఇంతగా చదవాల్సింది ఎందుకయ్యా అంటే, దావీదు దావీదు తన నమ్ముకోనున్న వారిని పోషించుకొనుటకు తన చుట్టూ ఉన్న నమ్ముకోనున్న ప్రజలను ఆహారము కూడా పెట్టలేని స్థితిలో కూడా ఉన్నప్పుడు నాబాలు నొద్దకు జనులను పంపిస్తాడు. అలా పంపించటమే కాదు, తనను కృష్ణ ప్రశ్నలు అడిగి మనం చేసిన సహాయాన్ని బట్టి ఎంతో కొంత ఆహారాన్ని తీసుకొని రండి అని చెప్పి పది మందిని పంపిస్తున్నప్పుడు అటు అతడు కఠినముగా మాట్లాడుతాడు. దావీదు ఎవడు, యెషయా కుమారుడు ఎవడు అని చెప్పి కఠినముగా మాట్లాడినప్పుడు దావీదు కోపగించుకొని మనం చేసిన సహాయానికి మనం చేసిన కృతజ్ఞత లేకుండా మాట్లాడి అవమానించిన వానికి తగిన బుద్ధి చెప్పాలని సుమారు నాలుగు వందల మందితో అతడు కత్తులతో వస్తూ ఉండగా అబిగయాలు అనగా నాబాలు భార్య తన పనివాడు చెప్పిన మాటలు, అమ్మా మనకు ఏమాత్రము నష్టము చేయలేదు, ఏమాత్రము కీడు చేయలేదు, అక్కడ ఉన్నంతసేపు వాళ్ళు కూడా ఎంతో కొంత మా గురించి ప్రయాసపడ్డారు, రాత్రింబగలు మా గొర్రెలకు కాపరులుగా ఉండి మాకు సహాయము చేశారు. కాబట్టి వాళ్ళు చేసిన సహాయాన్ని బట్టి సమాధానముగా వెళ్ళటానికి ఎంతో కొంత ఆహారము అడిగినప్పుడు, ఎంతో కొంత సహాయాన్ని అడిగినప్పుడు ఇవ్వకుండా మన యజమానుడు కఠినముగా మాట్లాడినాడు. మన యజమానుడు అంత పనికి మాలిన వాడు ఎవడు ఉండడు, ఎవరు చెప్పిన మాట వినడు అని చెప్పి అభిగయాలుతో పనివాడు చెప్తూ ఉంటాడు. ఈ వాక్యము మనం ఒకవేళ మనం ధ్యానించినట్లయితే ఇప్పుడున్న స్థితిని బట్టి మనం చూసినప్పుడు అనేక కుటుంబాల్లో ఎంతో కొంత భర్త దుర్మార్గుడుగా, భర్త మూర్ఖుడుగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఆ కుటుంబాన్ని ఒక స్త్రీ, అనేక మంది స్త్రీలు ఎంతో కొంత కుటుంబాలను పోషిస్తూ ముందుకు నడిపించుకుంటూ జ్ఞానము కలిగి సుబుద్ధి కలిగి ఎలాగైతే అబిగాయాలు తన కుటుంబాన్ని, తనకిచ్చిన సంతతను, తనకిచ్చిన పనివారిని అంతటిని, తన చుట్టూ వారందరినీ కూడా గమనించుకుంటూ తన భర్త దుర్మార్గుడు అయినప్పటికీ, పనికిమాలినాడు అయినప్పటికీ, మూర్ఖుడైనప్పటికీ ఏమాత్రం సందేహింపకుండా తన కుటుంబాన్ని, తనకు నమ్ముకున్న వారిని ఏమాత్రం విడిచిపెట్టకుండా బహు జ్ఞానము కలిగి తన కుటుంబాన్ని కాపాడుకుంటూ ఉంటుంది.
మనం ఈ వాక్యాన్ని మనం చదివినప్పుడు ఎప్పుడైతే ఆ పనివాడు దావీదు వస్తున్నాడో, నాలుగు వందల మందిని తీసుకుని మన మీదకి వస్తున్నాడు, వచ్చినట్లయితే మనల్ని హతము చేసే చంపి చంపి పడేస్తారు. వాళ్ళు చేసిన సహాయాన్ని బట్టి వాళ్ళు కోరిన సహాయము చాలా చిన్నదే అని చెప్పినప్పుడు అబిగాయాలు ఏం చేస్తుందో మనం ఇంకా కొంచెం ముందుగా చదువుదాం. చదివే విషయంలో మీరు కూడా బైబిల్ ఉన్నట్లయితే తప్పక చదవండి. ఈ వాక్యము అనేక మందికి అబిగయాలు జీవితము బహుగా ప్రభావితం చేస్తుంది, అనేక మందిని విశ్వాసాన్ని కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ బైబిల్ చదవాల్సిందిగా కోరుకుంటున్నాను. తర్వాత పద్నాలుగు లేదా పద్దెనిమిది, అందుకు అబిగయాలు నాబాలుతో ఏమియూ చెప్పక త్వరపడి రెండు వందల రొట్టెలను, రెండు ద్రాక్షపు తిత్తులను, పండిన ఐదు గొర్రెల మాంసమును, పండిన కాదు వండిన ఐదు గొర్రెల మాంసమును, ఐదు మానికల వేయించిన ధాన్యమును, నూరు ద్రాక్ష గెలలను, రెండు వందల అంజూరపు అడలను అర్ధ బా బాములను మీద వేయించి, గర్దభాముల మీద వేయించి, మీరు నాకంటే ముందుగా పోవుడి, నేను మీ వెనుక నుండి వచ్చేదనని తన పనివారికి ఆజ్ఞ ఇచ్చి గర్దభాముల మీద ఎక్కి పర్వతములు లోయలోనికి వచ్చుచుండగా దావీదు అతనిని జనులను ఆమెను ఎదురు పడిరి. ఆమె వారిని కలుసుకొనినో. ఏం చేస్తుందండి? ఎప్పుడైతే ఆ వార్త వింటుందో, ఎప్పుడైతే ఆ వార్త విని భయపడి ఈ భర్త చేసిన దుర్మార్గమైన పనిని బట్టి, దుర్మార్గమైన ఆలోచనలు బట్టి, మూర్ఖతమైన ఆలోచనలను బట్టి తన కుటుంబాన్ని కానీ, తను నమ్ముకున్న వారిని కానీ, తను కలిగిన అంతటిని కూడా కాపాడుకోవాలని జ్ఞానము గలి స్వబుద్ధి అనంగా మంచి ఆలోచనలు కలిగి అబిగయాలు ఆలోచన చేసి వాళ్ళకేమి కావాలో అవన్నీ కూడా తయారు చేసి పంపించుద్ది. ఎప్పుడైతే ఆవేశంతో దావీదు వస్తూ ఉంటాడో తనను, తన కుటుంబాన్ని, తన కలిగిన అంతటికి నాశనం చేయాలని వస్తూ ఉంటాడో అతను ఎదుర్కొనుద్ది, మధ్యలోనే ఎదుర్కొనుద్ది.
మన జీవితంలో ఎప్పుడైనా కానీ భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎప్పుడైనా తన కుటుంబంలో భర్త మూర్ మూర్ఖుడిగా ఉన్నా, భార్య మూర్ఖుడిగా ఉన్నా, ఎంతో కొంత తన సాటి అయిన సహాయము కానీ, సహాయురాలు కానీ, సహాయుడు కానీ ఉండునప్పుడు ఎంతో కొంత భార్య చేసిన తప్పును బట్టి, భర్త చేసిన తప్పును బట్టి ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు తన కుటుంబం మీద బహు ప్రయాస కలిగి, ప్రేమ కలిగి, మంచి మనసు కలిగి జీవించాలి. ఎప్పుడైతే మంచి మనసు కలిగి, మంచి ఆలోచన కలిగి, ఏ ఇంటిలో అయితే ఏ భర్త అయితే ఏ భార్య అయితే ఆలోచి ఆలోచింప చేస్తున్నారో ఆ కుటుంబము దీవించబడుద్ది. ఆ కుటుంబము శత్రువు నుంచి కావ కాదు కానీ ఆ కుటుంబము కాపాడబడుద్ది. దేవుని కాపుదల, దేవుని భద్రత ఉంచగలుగుద్ది. ఎందుకని దుర్మార్గుడైన దుర్మార్గమైన ఆలోచనలు కొంతమందిని ఆవేశానికి గురి చేస్తుంది. మూర్ఖంగా ఆలోచించేవాడు తన కుటుంబాన్ని నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు. కాబట్టి ఈ వాక్యము మనకు ఎంతో కొంత హెచ్చరికతో కూడింది, ఎంతో కొంత మనల్ని సరిచేయగలిగింది, ఎంతో కొంత ఈ వాక్యము మన కుటుంబాలు ఎలా కట్టుకోవాలో, చేసిన తప్పును బట్టి ఎలా సరిదిద్దుకోవాలో, ఎలా మనల్ని మనము తగ్గించుకోవాలో తెలియచేస్తుంది. ఆ మాట మనం చదువుదాం. కలుసుకొని ఇరవై ఒకటి. అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దానిని అంతటిలో ఏదియు పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయుచు వచ్చి తిని, ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడే అని అనుకొని అతని కున్న వారిలో ఒక మగ పిల్లవానినైనను తెల్లవారునప్పటికీ నేనుండని నుండనీయను లేదు, దేవుడు మరి గొప్ప అపాయము దావీదు శత్రువులకు కలుగజేయునుగాక అని ప్రమాణము చేయు చేసి ఉండెను. ఏం చేశాడంట దావీదు? నేను మంచి చేస్తే నాకు కీడు చేయాలనుకుంటున్నాడు కాబట్టి, నేను ఎంతగా మంచి చేస్తే నా మీదకి అంత కీడు చేసేవాడు దేవుడు కూడా అతన్ని క్షమించకుండా వానిని నాశనము చేయాలి. నేను మంచి చేస్తే నాకు కీడు చేయాలనుకుంటాడా అని చెప్పి దేవుని మీద ప్రమాణము చేసి దేవుని తన పిల్లల్ని కానీ ఎవరినో ఒకరిని చంపి పడేసి శత్రువులను కలుగు చేయునుగాక అని ప్రమాణము దేవునితో చేసి వస్తాడు. అంత అంత ఆవేశంతో దావీదు వస్తూ ఉంటాడు.
దావీదు అంత ఆవేశంతో వస్తున్నప్పుడు అబిగాయాలు చేస్తున్నది. దావీదు అబిగాయాలు దావీదును కనుగొని గర్దభవనం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పాదములు పట్టుకొని ఇట్లు, నా ఏలినవాడా, ఇట్లా నేను నా ఏలినవాడా, ఈ దోషము నా నాదని ఎంచుము, నీ దాసురాలునైనా నన్ను మాటలాడ నిమ్ము, నీ దాసురాలనైనా నేను చెప్పు మాటలు ఆలకింపుము. నా ఏలినవాడా, దుష్టి దుష్టి దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు, అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు, మొద మోటు మోటుతనమును అతని గుణము. నా ఏలినవాడు నాకు పంపించిన పనివారు నాకు కనబడలేదు. ఏం చేసిద్దంటే అబిగాయాలు దిగంగానే దావీదుని కనుగొని సాష్టాంగ నమస్కారము చేసుద్ది. అబిగాయాలకి ఏం తక్కువ ఉంది? ధనముంది, ఆస్తుంది, అంతస్తుంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ ఆమెలో తగ్గింపు తత్వము మనం చూస్తూ ఉన్నాం. ఆమెలో తగ్గింపు తత్వాన్ని చూస్తున్నాము. ఆమె మాటలో తగ్గింపు తత్వాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఆమె ప్రవర్తనలో తగ్గింపు తత్వాన్ని చూస్తూ ఉన్నాం. వినయము కలిగి మాట్లాడే విధానాన్ని చూస్తూ ఉన్నాం. కోపంతో ఊగిపోయిన వాణ్ణి కూడా చల్లార్చే విధానంగా మాట్లాడే మధు మృదువైన మాట కలిగిన స్త్రీగా మనము చూస్తూ ఉన్నాం. తన కుటుంబాన్ని నాశనము చేయాలని వస్తున్న దావీదుని ఎంతగా ఆ కోపాన్ని చల్లార్చి చల్లార్చే విధానంగా చేస్తుందో చూస్తూ ఉన్నాం, చదువుతూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి ఆలోచన ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు కలిగి ఉండాలి. భర్త మోటువాడు కావచ్చు, భర్త తెలివి తెలివి తక్కువవాడు కావచ్చు, భర్త చదువులేని వాడు కావచ్చు, భర్త మూర్ఖుడు కావచ్చు, భర్త ఎటువంటి పనికి మాలిన వాడైనా కావచ్చు, కానీ కుటుంబాన్ని నిలబెట్టుకోగలిగిన ఇదిగో అబిగాయాలు స్త్రీ కలిగిన మనస్తత్వము ప్రతి స్త్రీ కలిగి ఉన్నట్లయితే ఆ కుటుంబము నిలబడుతుంది, ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, ఆ కుటుంబము అనేక మందికి మాదిరికరంగా నిలబడుతుంది.
అంతేకాదు, ఇంకా చాలా మాటలు దావీదుతో మాట్లాడుద్ది. ఆ మాటలు కూడా మనం చదువుదాం. నా ఏలినవాడ దృష్టి ఉంచి ఈ నాబాలు లక్ష్య పెట్టవద్దు, అతని పేరులోనే ఉంది మూర్ఖుడు అని, అతని పేరులోనే ఉంది నాయన నీ అతని మూర్ఖుడు అని తన పాదములు పట్టుకొని ఆ గోజాడు అడుగుతూ ఉంది. ఈ రోజుల్లో స్త్రీలు అంత తగ్గింపు తత్వము, అంత వినయము మనం చూస్తున్నామా లేదా? అబిగాయాలు అనేక మందికి మాదిరికరమైన జీవితము, మాదిరికరమైన మాట తీరు, మాదిరికరమైన తగ్గింపు తత్వము. అటువంటి అబిగాయాలు ఇంకో కొంచెం ముందుకి ఇరవై ఆరు, నా ఏలినవాడ యెహోవా జీవముతోడు నీ జీవముతోడు ప్రాణం హాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు, నీ చెయ్యి నిన్ను రక్షించే నన్న మాట నిజమే అని యెహోవా జీవముతోడు నీ జీవముతోడు అని ప్రమాణము చేయుచు చేయుచున్నాను. నీ శత్రువులను నా ఏలినవాడనైన నీకు కీడు చేయ నుద్దేశించు వారు నాబాలు వలె నుందురు గాక. అయితే నేను నా ఏలినవాడనగు నీ యొద్దకు తెచ్చిన ఈ కానుకను నా ఏలినవాడనగు నిన్ను వెంబడించు వారి వారి పనివారికి ఇప్పించి నీ దాసురాలనైన నా నీ దాసురాలనైనా నా తప్పు క్షమింపుము. నా ఏలినవాడగు నీవు యెహోవా యుద్ధమును చేయుచున్నావు గనుక నా ఏలినవాడ వగు నీకు ఆయన శాశ్వతమైన శాశ్వతమైన సంతతి నిచ్చును. నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయము కలుగు కుండను, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనను నుద్దేశించిన ఎడల నా ఏలిన వాడనగు నీ ప్రాణము నీ దేవుణ్ణైన యెహోవా యొద్ద నున్న జీవము మూటలో కట్టబడును. ఒకడును వడ్డీ శేలలో రాయి విసిరినట్టు ఆయన నీ శత్రువులను ప్రాణములను విసిరివేయును. యెహోవా నా ఏలినవాడనగు నిన్ను గూర్చి సెలవిచ్చిన మేలంతటినీ నీకు చేసి నిన్ను ఇశ్రాయేలీయుల మీద అధిపతిగా నియ నిర్ణయించిన తరువాత నా ఏలినవాడనగు నీవు రక్తమును నిస్ రక్తమును నిస్ నిష్క్రహణమును చిందించినందుకేగా గాని నా ఏలినవాడగు నీవు పగ తీర్చుకొనినందుకే గాని మనో విచారముగా మైన దుష్ దుఃఖమైనను నా ఏలినవాడనగు నీకు ఎంత మాత్రము కలుగ పోవును గాక. యెహోవా నా ఏలినవాడగు నీకు మేలు చేసిన తర్వాత నీవు నీ దాసురాలు నువ్వు నన్ను జ్ఞాపకము చేసుకొనుమాను అనినో. ఎంతగా ప్రార్థించిందండి. ఒక పక్క తగ్గి తగ్గింపు తత్వాన్ని చూపిస్తూనే, తన మాటల్లో విధేయతను చూపిస్తూనే, తన ప్రవర్తనలో మాదిరికరమైన జీవితంలో చూపిస్తూనే దేవుణ్ణి గణపరచుద్ది, దేవుణ్ణి పరిచయం చేసుద్ది, దేవునికి ప్రార్థించే తన ప్రార్థించే వారి ప్రార్థించే రాలుగా, ప్రార్థన పౌరురాలుగా ఉండుద్ది. అబిగాయాలు జీవితము మనకెంతో ఆశీర్వాదకరము అంటుంది. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. యెహోవా అని ఆమె అన్నది అంటే ఆమె దేవునితో ఎంతో కొంత దేవుని భయభక్తురాలుగా ఉన్నది అని. దేవుని గురించి అంతగా ఆమె చెప్తుంది అంటే దేవుణ్ణి మీద దావీదు ఎలాగైతే దేవుని పట్ల భయభక్తులతో కలిగి ఉన్నాడో అబిగాయాలు దేవుని పట్ల అంత భయభక్తులు కలిగి జీవించుద్ది. మన కుటుంబాన్ని మనం రక్షించుకోవాలంటే మొట్టమొదటిగా మనకు ఉండాల్సిన లక్షణము దేవుని మీద భయము, భక్తి మనకు ఉండాలి. మన కుటుంబంలో ఎవరు తప్పు చేసినప్పటికీ దాన్ని సరిదిద్దుకునే మనస్తత్వము మనకు ఉండాలి. మన బిడ్డలు తప్పు చేసినప్పటికీ, మన భర్త తప్పు చేసినప్పటికీ, మన భార్య తప్పు చేసినప్పటికీ, మూర్ఖురాలుగా మూర్ఖుడిగా ప్రవర్తించినప్పటికీ, ఇతరుల పట్ల ఎంతో కొంత మూర్ఖత్వంగా ప్రవర్తించిన వాటిని ఏ మాత్రము తన కుటుంబాన్ని నాశనము చేయకుండా కాపాడుకునే తత్వం మనకు ఉండాలి. అబిగాయాలు జీవితము మనకెంతో ఆశీర్వాదకరము. ఆ మాటకు దావీదు మనసు కరిగిపోయింది. అంతగా ఆవేశంతో వచ్చిన దావీదు కూడా ఆ తర్వాత తన కోపాన్ని తగ్గించుకొని ఆమె చేసిన మాట, ఆమె చెప్పిన ప్రతి మాట దావీదును ఆశ్చర్యకరంగా మార్చేస్తుంది. చదువుదా మాట. అందుకు దావీదు, నాకు ఎదురు పడ పడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. నన్ను పగ తీర్చుకొనకుండా ఈ దినమున ప్రాణము తీయకుండా నన్ను పంపి పంపినందుకు పంపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. నీవు చెప్పిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక. నీవు త్వరపడి నన్ను ఎదుర్కొనకపోయిన ఎడల నీ హాని నీకు హాని చేయకుండా నన్ను ఆటంకపరచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడో తెల్లవారుగానే నా నాబాలునకు మగవ మగవాడొకడును విడువబడడనే మాట నిశ్చయముగా అని చెప్పి తన యొద్దకు ఆమెను తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకొని, ఈ మాటలను నేను ఆలకించి నీ మనవి అంగీకరించి తిని సమాధానముగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను. పగవాణ్ణి కూడా పగవాడి ఎలాగైతే పగతో రగిలిపోతున్న వాడితో కూడా ఆశీర్వాదకరంగా ఆశీర్వాదకరమైన ఆశీర్వాదముతో ఆశీర్వదించబడిన దానిగా తిరిగి వెళ్ళుద్ది. పగతో రగిలిపోతున్న వాడిని కూడా, ఆ పగ రగిలించే వాడిని కూడా శాంతిపరుచుద్ది. దావీదును రగులుతూ ఉన్నప్పుడు ఆ కోపాన్ని చల్లార్చుద్ది, ఆ ద్వేషాన్ని కాస్త ఆశీర్వాదకరంగా మార్చుకునుద్ది. అబిగాయాలు జీవితాన్ని మనము బహుగా ఇంకా కొంచెం మరింతగా ధ్యానించినట్లయితే మన జీవితాన్ని ప్రభావితము చేస్తుంది. దావీదు అబిగాయాలు వాళ్ళు మాట్లాడుకునే మాట, దేవుని పట్ల ఉన్న భయము, భక్తి మనల్ని దేవుని దగ్గరకు మరింతగా చేర్చే విధానంగా ఉంటాయి. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సి ఉన్నది దేవుని పట్ల భయము, భక్తి, తగ్గింపు తత్వము, వినయము కలిగిన మనస్తత్వము, మృదువైన మాట తీరు. ఈ మూడు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి, ఆశీర్వాదకరంగా మారుస్తాయి, అనేక మందికి మాదిరికరంగా తీర్చిదిద్దుతాయి. ఇంకా మరి ఇంకో కొంచెం విషయంలో మరి నాబాలు సంగతి ఏమిటి? అభి అబిగాయాలను బట్టి మనము నేర్చుకున్న పాఠాలు ఉన్నాయి. దావీదును బట్టి నేర్చుకున్న పాఠాలు మనం ఇప్పుడు దాకా విన్నాం. మరి నాబాలును బట్టి మనం ఏం నేర్చుతాం? కింద చదువుదాం, ముప్పై ఆరో వచనము. అబిగాయాలు తిరిగి నాబాలు నద్దకు రాగా రాజులను విందు చేసినట్టు అతడు ఇంటిలో విందు చేసి త్రాగుచూ బహు సంతోషించుచు మత్తుగా నుండెను గనుక తెల్లవారే వరకు ఆమె అతనితో కొద్ది గొప్ప మరి ఏమియూ చెప్పక ఊరకుండెను. ఈ మాట అండర్లైన్ చేయండి.
ఉదయము నా నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియజెప్పగా భయము చేత అతని గుండె పగిలెను. అతడు రాత్రి రాతి వలె బిగుసుకొని పోయెను. పది దినములైన తర్వాత యెహోవా నా నాబాలును మెత్తగా అతడు చనిపోయెను. అబిగయాల జీవితంలో మరొక అబిగయిలు తిరిగి తన ఇంటికి వచ్చినప్పుడు తన భర్త తాగి మత్తుడై విందు చేసి పడి ఉన్నప్పుడు ఏమాత్రము కూడా ఇంటిలో గొడవలు పెట్టలా, పోయి అతని మీద అరవల, అతని మీద పెద్ద పెద్దగా అరిచి గోల చేయల. గోల చేయకుండా తన కుటుంబంలో ఏమాత్రం అల్లరి లేకుండా తన భర్త తాగి పడి ఉన్నప్పటికీ ఏమాత్రము గొడవ చేయకుండా తెల్లవారే వరకు ఆయనకు మత్తు దిగేంత వరకు ఏమాత్రము చెప్పక, ఏ టైంలో ఏది చెప్పాలో, ఏ సమయంలో ఏది చెప్తే ఆలోచింపచేస్తాడో, ఆలోచన కలిగి ఉంటాడో ఆ సమయము దాకా ఆలోచి ఆలోచన చేస్తుంది. ఇటువంటి మనస్తత్వం మనకు ఉందా? తాగి వచ్చినప్పుడు, నీ భర్త తాగి ఇంటికి వచ్చినప్పుడు, నీ భర్త తాగి ఇంటికి వచ్చినప్పుడు ఎలా సైలెంట్గా ఉండాలో, ఎప్పుడు మాట్లాడో ఎప్పుడు మాట్లాడకూడదో, నీ భర్తను ఎలాగా మృదువైన మాటతో మార్చుకోవాలో, తనను చేసింది తప్పు అని తెలుసుకునే విధానంగా చేర్చుకోవాలో అబిగాయాలు జీవితం మనం బహుగా తెలియచేస్తుంది. తాగినప్పుడు మాట్లాడలా, తాగి దిగిపోయిన తర్వాత చెప్పుద్ది. ఈ రోజుల్లో ఇటువంటి జ్ఞానము, ఇటువంటి తెలివి ప్రతి స్త్రీ, ప్రతి తల్లి, ప్రతి భార్య, ప్రతి సహోదరి కలిగి ఉన్న మనస్తత్వము ప్రతి ఒక్కరికి అబిగాయాలు మనస్సు ఈరోజు అనుగ్రహించబడునుగాక. దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడునుగాక. ఇంకా కొంచెం నాబాలు కాస్త మరణిస్తాడు, చేసిన తప్పును బట్టి బిగుచుకుంటాడు. యెహోవా అతన్ని మెత్తగా అతడు చనిపోతాడు. అలా చనిపోయిన తర్వాత అంత మంచితనము కలిగిన అబిగాయాలు ఎందుకు దేవుడు విధవరాలను చేశాడు? ఎందుకు దేవుడు ఒంటరి దాన్ని చేశాడు? ఎందుకు దేవుడు తన భర్తను చంపాడు?
దానికి మాత్రం మనం ఇంకా ఆలోచన లేదు. కానీ దేవుడు ఏదైనా మంచికే చేస్తాడు. ఆ మాట కింద చదువుదాం. ముప్పై తొమ్మిదో వచనం. నాబాలు చనిపోయేనని దావీదు విని యెహోవా నాబా నాబాలు చేసిన కీడును అతని తల మీదికి రప్పించును గనుక తన దాసుడనైన దాసుడనైన నేనును కీడు చేయకుండా నన్ను కాపాడిన నాబాలు వలన నేను పొందిన అవమానమును తీర్చిన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అనెను. తరువాత దావీదు అబీగయీలును పెళ్లి చేసుకొనవలెనని ఆమెతో మాట్లాడి తగిన తగిన వారిని పంపెను. అంతేనా? తగిన వారిని పంపెను. దావీదు సేవకులు కర్మీలులోని అబీగయీలు నొద్దకు వచ్చి దావీదు మమ్ములను పిలిచి నిన్ను పెళ్లి చేసుకొనుటకై తోడుకొని రండిని పంపింపగా ఆమె లేచి సాగిలపడి నా ఏలిన వాని చిత్తము నా ఏలిన వాని సేవకుల కాళ్ళు కడుగుట కడుగుటకు నాకు ఏలిన వానిని దాసురాలకు నేను సిద్ధముగా నున్నానని చెప్పి త్వరగా లేచి గర్దభం మీదకెక్కి తన వెనుక నడుచుచో ఐదుగురు పనికత్తెలతో కూడా దావీదును పంపిన దూతలై వెంబడి రాగా దావీదు ఆమెను పెళ్లి చేసుకొనెను. మరియు మరియు దావీదు యెజ్రెయేలు స్త్రీ అయిన అహీనోమును పెళ్లి చేసుకొను కొని ఉండెను. వారిద్దరూ అతనికి భార్యలుగా ఉండెను. సౌలు తన కుమార్తె అయిన మీకాలు తన దావీదు భార్యను పని పతీయేలు అను గలి గలీముడైన లాయిము కుమారునికి ఇచ్చి పెళ్లి ఉండెను, పెళ్లి చేసెను. కాబట్టి ఈరోజు మనకు ఎంతో ఆశీర్వాదకరంగా.